పోచంపల్లి ఇక్కత్ శారీ చూపిస్తున్నా అండి. చూసారు కదా, హెవీ డిజైన్ ఉంది. రాయల్ బ్లూ కలర్ అలానే సిల్వర్ కలర్ కాంబినేషన్తో ఉందండి. అంచు వచ్చేసి కడి బోర్డర్ వస్తుంది. పళ్ళు కూడా ఇలా హెవీ డిజైన్ గా ఉంటుందండి. రాయల్ బ్లూ కాంబినేషన్ కి సిల్వర్ జరీ అలానే మెరూన్ కలర్ డిజైన్ తో పళ్ళు వచ్చింది. చాలా చాలా బాగుందండి డిజైన్. అలానే మీకు బ్లౌజ్ వచ్చేసి రాయల్ బ్లూ ప్లెయిన్ వస్తుంది. అట్లానే విత్ కడి బోర్డర్ తో వస్తుంది. ఈ మోడల్లో వేరే కలర్ కాంబినేషన్స్ చూస్తే కనుక మెరూన్ అలానే వైట్ కాంబినేషన్లో వచ్చిందండి ఈ శారీ. అలానే బార్డర్ వచ్చేసి మీకు ఇందాక సిల్వర్ జరీ కదా, ఇది గోల్డెన్ జరీ వచ్చింది. ఇంకో కలర్ కాంబినేషన్ని కనుక చూస్తే క్రీమ్ అలానే వైలెట్ కాంబినేషన్లో వస్తుందండి ఈ శారీ వచ్చేసి. లైట్ వెయిట్ అలానే మంచి షైనింగ్గా ఉంది. పళ్ళు మీకు హెవీగా వచ్చింది. అలానే బ్లౌజ్ పర్పుల్ కలర్ వస్తుంది. ఇంకో కలర్ కాంబినేషన్ వచ్చేసి సిల్వర్ జరీ అలానే మెరూన్ కాంబినేషన్తో గోల్డెన్ కడీ బార్డర్ వచ్చింది. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.